ఎటు కాని వాడని చెప్పినారు మొన్నే. మీసాలు లేవు. మన నియోజకవర్గం కాదు, మన జిల్లా కాదు, ఎక్కడి నుంచో చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇరవై ఐదు రోజుల ముందు వచ్చినాడు. ఇరవై ఐదు రోజులు ముందు వచ్చి నేను బీసీ నాయకుడు అమ్మ, నాకు ఓటేయండి అంటాడు. అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదివి ఇక్కడే ముప్పై ఏళ్ళు ప్రజాసేవ చేసుకుంటూ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నోళ్ళు మేమే ఓటు అడగలేకపోతా ఉన్నాం. ఈయన ధైర్యంగా వచ్చి ఇరవై ఐదు రోజులకు వచ్చి నన్ను చేయండి అంటే మేము సర్వీసులు చేశాము, ప్రజల కష్టాలు విన్నాము, కష్టంలో ఉన్నప్పుడు ఆర్థికంగా సాయం చేశాము, ఎవరు వచ్చినా కాదని కూడా పనిచేసాము, డెవలప్మెంట్ చేశాము. ఇన్ని రకాలుగా చేసిన తర్వాత ఇలాంటి నాయకుడు ఎక్కడి నుంచో ఊడబడి ఈరోజు వచ్చి మేము నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో దానికి తోడు మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాడు. పేదోళ్ళ గురించి ప్రజల గురించి ఆలోచన చేశాడా? ఆ కులం తప్ప, ఆ కులమే, ఆ కమ్మ కులం తప్పితే ఇంకో కులానికి సహాయం చేసిన పరిస్థితిలే. ఆ కులమే బాగుంది కానీ ఏ కుటుంబం కూడా ఎవరు బాగుపడలే. ఎంతోమంది బోయోళ్ళు కూడా నమ్ముకొని ఆయన వెనుక ఉన్నా కూడా ఏ రోజు కూడా రాజకీయంగా కూడా పైకి తీసుకురాలే. ఏ రోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తూ అన్ని వర్గాల వారు కూడా ఈరోజు రాజకీయంగా కూడా పైకి తెస్తా ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు మోడీ కాళ్ళు పట్టుకొని కేసులు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన స్వార్థాన్ని ఆలోచించినాడు కానీ ప్రజల గురించి ఆలోచన చేయలే. అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ఈరోజు వచ్చి నిలబడి నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మనము ఇలాంటి వాని కింద బానిస బతకలు బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. అందరూ కూడా మన ఆదోని నియోజక ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నాను, ఎక్కడి నుంచో వచ్చిన వాని కింద మనం ఓటేసి వాని కింద బతకాలా మనము? ఆ పరిస్థితి మనకు రావాలా? ఇది మనది ఇదేయా పెద్ద ఇది ఫ్యాను ఫ్యాన్ అది అది వద్దు, అది అబద్ధం చంద్రబాబు నాయుడు. ఏదన్నా కూడా ఆ బానిస బతుకులు బతికేది వద్దు మనకి. లోకల్ లోకల్లో ఉండే వాళ్ళే ఏదున్నా కూడా ఏ విధంగా ఉన్నా కూడా లోకల్లో ఉండే వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. ఆ బానిస బతుకులు బతికేదానికన్నా మనం చావడం మేలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు బతకాలా, ఎందుకు ఓటేయాలా, ఏం పని చేసినాడు, ఎప్పుడు వచ్చినాడు, ఆయనకి ఈ ఊర్లో అడ్రస్ లేదు, ఇల్లు లేదు, ఆధార్ కార్డు లేదు. ఇలాంటి వారికి ఓటేసి మనం ఆదోనిలో ఇది ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. డబ్బు ఉందని అహంకారం, ఎంతైనా పంచుతాడమ్మా, వెయ్యి రూపాయలు పంచుతాడు, రెండు వేలు పంచుతాడు, తినండి, ఏమీ బాధపడద్దండి. అవి ఎట్టి దుడ్లు, అవేమి ఎట్టి దుడ్లు తినే దాంట్లో తప్పలే, భగవంతుడు కూడా సంతోషపడతాడు.
మేము చేసేది చేస్తాం, మా తరపున ఏం చేయాలో చేస్తాం. అయినా ఈయన వెయ్యి రూపాయలు పంచుతాడు, రెండు వేలు పంచుతాడు, ఎంతన్నా ఈయన ఇంటింటికి వచ్చేస్తారు. వాళ్ళు ఇచ్చిన మనం తీసుకునే తప్పేముంది? తీసుకుని మన పని మనం చేయాలంటే ఎప్పుడూ మనతో పర్మనెంట్గా ఉండే ఫ్యాన్కి వేయండి అంతే. మీ తోడుగా ఉంటుంది ఫ్యాను. ఇంటికి పోతేనే ఫ్యాన్ వేస్తాం, పండుకున్నప్పుడు ఫ్యాన్ వేస్తాం. ఏ రకంగా కూడా మనతోడే ఉంటుంది ఫ్యాను. ఈ పువ్వు ఏముంటుంది, వాడిపోతుంది, రెక్కలు వస్తాయి, ఊడిపోతాయి. ఎప్పుడు పర్మనెంట్ ఉంటుంది మనకి ఫ్యాను. మతతత్వ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలు చేస్తే బీజేపీ వాళ్ళు ఏమంటారు, ఈరోజు వచ్చి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారంట. ఈ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ప్రజలకు గౌరవిస్తా ఉన్నాం. నేనేమంటా అంటే ఇరవై ఐదు రోజుల ముందే వచ్చేసి నేను ఎమ్మెల్యే అయిపోయాను, ఎమ్మెల్యే అయిపోయినాను. ఆ ఇరవై రోజుల తర్వాత మనం తగ్గుతుంది దినాలు. పది రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను. ఇప్పుడు మూడు రోజులే ఉంది, మూడు రోజులకి ఎమ్మెల్యే అయిపోతా అంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు, బాగా మైండ్ గేమ్. ఒక డాక్టర్ కదా, డెంటల్ డాక్టర్ కదా, మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు. ఆడి ఏదో ఆయనకి ఎంత బలంగా ఉన్నట్ల అనుకుంటా ఉన్నాడు. ఓ నూరు మందిని రోజు ఐదు వందల రూపాయలు ఇచ్చి పేడ్ పేడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడమ్మా. బాగున్నామంటే విజులు కొడతారు, తిన్నామంటే విజులు కొడతారు, పండుగైనామంటే విజులు కొడతారు. ఇలాంటి నాయకులు చుట్టూ పెట్టుకొని ఆయన ఏదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి తన కాళ్ళు తన మొక్కుని నేను పెద్దోడు అనుకునేవాడు ఈ నాయకుడు. ఒక ఏదైనా పార్టీ పరంగా ఏదైనా చెప్తాడని చెప్పే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గురించే మాట్లాడతాడు. ఎమ్మెల్యే ఏం చేయలేదు, ఎమ్మెల్యే వస్తే చెట్టు కట్టేయండి, ఎమ్మెల్యే వస్తే దుర్మార్గాన్ని వినొద్దండి మాటలు. నీ అంత నీచమైన దుర్మార్గుడు రాక్షసుడు ఎవరైనా ఉన్నారా? నువ్వు పక్కన మీసాలు తిప్పుతాడు, మళ్ళా మీసాలు తిప్పుతాడు. ఇలాంటి వాడిని ఏం చేయాలి మళ్ళీ? ఇట్లా వాడు వచ్చి రోజు వచ్చి రోజు ఆదరికి వచ్చి నీ కింద మోకాళ్ళు మో ఏమంటారు, మోచేతి నీళ్ళు తాగలనా? మాకు ఆ కరం పట్టింది మా ఆదరణ ప్రజలకి. ఎప్పుడు ఉంటాం, అందుబాటులో ఉంటాం, ఆదుకుంటాం, సమస్యలు వింటాం, పరిష్కరిస్తాం. ఏ రకంగా కూడా ఏ ఏ కష్టాలు వచ్చి కూడా మేము వింటాం, సహకారం ఇస్తాం. నీలాగా ఇరవై ఐదు రోజుల ముందు వచ్చి ఏది ఖర్చు కాకుండా కానీ మేము ఐదేళ్ళ నుంచి ఖర్చు పెడుతూనే ఉంటాం. ఇప్పుడు ముప్పై ఏళ్ళుగా ఖర్చు పెడతా ఉన్నాం. ఏ రకంగా కూడా ఎవరిని కూడా ఏది లేదని చెప్పి పంపించే పరిస్థితి లేదు. ఈరోజు వచ్చి నీవు ఆదోన్లో ఆ స్థానికుడు కాను నువ్వు వచ్చి మాట్లాడతావా?
ఏదున్నా నా ప్రజలు నా మనసు, మా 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 మనస్తత్వం మాకు తెలుసు, మా ప్రజల మనస్తత్వం. ప్రకాష్ రెడ్డి, కోట్ల ప్రకాష్ రెడ్డి నిలబడితేనే, ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా నిలబడితేనే ఆదోళనలో ఓట్లేలే. నువ్వు ఒక లెక్క ఈడ. నిన్ను తరిమి తరిమి కొట్టకపోతే రేపు పదమూడో తారీఖున నీ పరిస్థితి ఏమో ఆలోచన చేసుకో. నువ్వు పదమూడు తర్వాత ఆదోళనలో కనపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నీకు అడ్రస్ లేదు కాబట్టి, పంపలేదు కాబట్టి నీకేముంటుంది. నువ్వు వ్యాపారస్తుడు, ఓ డాక్టర్గా నూట ఇరవై నాలుగు బ్రాంచులు ఓపెన్ చేసుకున్నావు. ఆ బ్రాంచుల్లో ఉన్న ఆడవాళ్ళంతా కూడా నువ్వు గౌరవంగా వాళ్ళు గౌరవం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వరుసపరిచే వరుసపరిచే చేసుకుంటున్నావు, వరుసపరుచుకొని లొంగ తీసుకునే పని చేస్తా ఉన్నావు. నీ నీచమైన బుద్ధి నీ దగ్గరే ఉండి మా ఆదోనికి అవసరం లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచుడు నికృష్టుడు ఆదోనికి అవసరం లే. ఏదున్న మా లోకల్లో ఏ పార్టీ తరఫున నిలబడినా ఆ రోజుల్లో ఎవరికైనా ఎవరైతే పని చేస్తారో వాళ్ళు కోటేసే పరిస్థితి ఉంటుంది. కానీ నీలాంటి వాడిని తెచ్చుకొని నీ కింద బతకల్లా మా వాళ్ళంతా. ఆ పరిస్థితి ఆదోళన జరగదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. డెవలప్మెంట్ లేదంటావా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డెవలప్మెంట్ చేశాడు ఆదోనికి? మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. ఎందుకంటే నా వాళ్ళు మా వైద్యపరంగా కర్నూలు పోయే పని లేకుండా దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చి మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం. ఆదోనిలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు మీరు చంద్రబాబు నాయుడు. ఏదైనా ఒక్కటైనా ఇలాంటి మంచి పని చేశామని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్న మీరు బైపాస్ రోడ్డు, రాజశేఖర్ గారు బైపాస్ రోడ్ చేస్తే ఒక బిట్టు మిగిలిపోతే దాన్ని చేయలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీ వాళ్ళది. డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పేసి స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే డిగ్రీ కాలేజ్ ఇవ్వలేని పరిస్థితి మీ బతుకు. ఏదన్నా డిగ్రీ కాలేజ్ తెచ్చాం, బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, గడప గడప తిరిగినాం, ప్రజలతో మమేకమైనాం, ప్రజల కష్టాలు తెలుసుకున్నాం. అన్ని రకాలుగా డెవలప్మెంట్లో భాగంగా ఇక్కడ కూడా దాదాపుగా డ్రైన్స్ వేసాం. దాదాపు పదహారున్నర లక్షలతో డ్రైన్ వేసాం. పంతొమ్మిది మళ్ళా పదమూడు లక్షలతో డ్రైన్స్ వేసాం. మళ్ళా పదమూడు లక్షలతో గ్రావెల్ వేసాం. పదహైదు లక్షలతో సీసీ రోడ్ వేసాం. ఓపెన్ సైట్లో ఐదు
ఐదు ఓపెన్ సైట్ క్లీన్ చేసినాము.
ఐదు ఓపెన్ సైట్లు ఉంటే పాములు వస్తాయని నా దగ్గర రమ్మని చెప్తే ఐదు ఓపెన్ సైట్లు క్లీన్ చేసాం.
సిక్స్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చేసినాము స్కూల్.
ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ చేసాం. ఎందుకంటే పిల్లోళ్ళు రైల్వే గేట్ దాటుతారని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఉన్న టీచర్స్ అంతా కూడా వచ్చి గట్టి చెప్తే, ఇక్కడ ఉండే నాయకులంతా వచ్చి గట్టి చెప్తే ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు చేసాం.
నిన్న వాటర్
ఈ విధంగా కూడా సమస్య నీళ్ళ నీటి సమస్య లేకుండా చేసాం.
నువ్వేం చేసావా? ఇరవై ఐదు రోజుల కింద వచ్చి నువ్వేమన్నా ఎప్పుడైనా కనపడినావా? నీకు మొగ ఎవరైనా చూసారా? బ్రిజేష్ రెడ్డి చెప్తాడు తనకు సీట్ రాలేదని చెప్పేసి బీసీ కోటేయండి అంటే. నువ్వు వేసుకో, నీ కుటుంబం వేసుకో బీసీకి. ఎందుకంటే మీకు బీసీ మీద ప్రేమ ఎక్కువ కదా. ఎక్కడో ఉండి బీసీ అంటే తెచ్చి బీసీ కోటేయమంటాం. మన బీసీలు నిలబడినాయా? మన బీసీలు నిలబడినాయి, మన బీసీలు కోటేసుకోండి. నీవు ఎక్కడో ప్యాకేజ్ కింద డబ్బులు తిని రాత్రి జనాలు తెలియలే అని చెప్పేసి మూడు కోట్ల రూపాయలు తిని ఈరోజు బీసీ కోటేయమంటావా? నీతో నిజాయితీ ఉందే నీకు? నీతిలే నియమాలే మీకంతా కూడా. డబ్బు తినేది ఏమి తిన్నట్ల మనమంతా ఏదో ఆడొచ్చి అమాయకంగా ముఖాలు పెట్టి బీసీకి సపోర్ట్ చేయండి అమ్మా, బీసీ మంచి వ్యక్తి, బీసీ డబ్బు ఉన్నవాడు బాగున్నాడు అని చెప్పేసి నీకు డబ్బు ఇచ్చినాడు అందరికి ఇమ్మనండి. ఆ పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక కోటి రూపాయలు ఇమ్మనండి దమ్ముంటే. మీరేం తిన మీరేం తింటారు?
ఇక పాడు ఏం చేశాడో చెప్పు.
వెలిగే పాండుని ఏం చేశా? ఎనభై తొమ్మిదిలో నిలబెడితే, రెండు వేల నాలుగు ఏం చేశా? బీసీని నిలబెడితే అదే చంద్రబాబు నాయుడు చెప్పులతో పడుతుంది మీ వాళ్ళే, మీ కులం వాళ్ళే, జీపులు కాదు స్త్రీ. మీలాంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారా ఈ ఆదంలో? మీ రాష్ట్రం ఛాలెంజ్ చేస్తాను. నువ్వు ఏం పని చేసినావు ఆదంలో పద్నాలుగేళ్ళు?